వచ్చిండంట collector sir. Collector sir వస్తే ఎంత ఎట్లయినా పరిస్థితుల్లో భూమి ఇవ్వాలి, భూమి ఇవ్వాలి వచ్చింది, మీ ఎట్లన్నా కంపెనీ వస్తుందని చెప్పిండ్రంట.
ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలని చెప్పిరా?
చెప్పిండ్రు. చెప్తే మేము ఇయ్యము, మేము రైతులు రైతులు ఇయ్యమని చెప్పిండ్రు. చెప్తే ఇంకా ఎట్లన్నా మేము మన ఇది చేయాలని ఇది చేసిండ్రు సార్. మేము లేకుంటాం సార్, మేము మా ఆయన మేము పనికి వెళ్ళినాం సార్. మేము ఆ దాడిలో లేము, మేము గొడవలో లేము. రాత్రి వచ్చి అరెస్ట్ చేసిండ్రంటే రాత్రి వచ్చిండ్రు, రాత్రి వచ్చిండ్రు సార్.
మరి ఎందుకు అరెస్ట్ చేసిండ్రు? ఇంటికి వచ్చి తీసుకుపోయినరా?
మాకు మాకు తెలియదు, అందరికీ తెలిసిన వాళ్ళు అందరు ఉరికిపోయిండ్రు సార్. మా చిన్న కొడుకు కూడా కొడితే ఎవరు కొడుతున్నారని వాడు నిద్రలో లేచినాడు.
ఉరికిపోయిందా?
లేచిన తర్వాత వాడు గడ తీసిండ్రు, డోర్ తీసిండ్రు. డోర్ తీసినాక వానికి కూడా వేసిండ్రు సార్. మొన్న ఆయన కూడా కొట్టిండ్రు, పోలీసు వాళ్ళు కొట్టిండ్రు.
ఆయన కూడా కొట్టిండ్రా పోలీసు వాళ్ళు?
నిన్న ఏడ్చుకుంటే చెప్తే మాకు మస్తు బాధ అనిపించింది సార్. మాకు
కాదు, ఎవరో లేడీ మీ మీదనైనా మీ ఛాతీ మీద కాలు పెట్టిందన్నారు, మీ మీదనైనా ఎవరి మీద?
వేరే తండ మీద ఇళ్ళ తండ అమ్మ వచ్చిండ్రు, ఇద్దరు ముగ్గురు వచ్చిండ్రు వచ్చిండ్రు.
వేరే తండా. అసలు మహిళా పోలీసు వాళ్ళు వచ్చిరా? వచ్చిందా? వచ్చి వాళ్ళు నూకేసిరా మిమ్మల్ని? ఏం చేసినారు?
మాకు నూకిండ్రు. మా మా ఆయన పట్టుకోకుంటే అంటే ఇగో ఇట్లా ఇట్లా గీకిండ్రు సార్. ఇగో
మీకు కూడా గీకిండ్రు. మీ ఆయనను కలిసినావా జైల్లో?
లేదు సార్.
ఎక్కడున్నాడు? పరిగిలు ఉన్నాడా, ఈడున్నాడా?
అవి ఇప్పుడు ఏడ ఉన్నారు మాకు తెలియదు సారు.
నీకే తెలియదు?
ఏడ పరిగిలో ఉన్నాడు, ఏడ ఉన్నాడో మాకే తెలియదు సార్.
తెలియదా? ఎక్కడ పోయినా కూడా చెప్పట్లేదా? ఇప్పుడు మీ తాండాలు ఎంతమందిని అరెస్ట్ చేసినారు?
ఐదు మందికి
ఐదు మందికి. మరి ఆ ఐదు మంది కూడా ఎక్కడున్నారో ఎవరికి తెలియదా?
ఐదు మంది అంటే ఇద్దరికి పంపిండ్రు సార్. మా చిన్న కొడుకుకు వయసు లేదని పంపిండ్రు. పంపితే ఇప్పుడు ఫోన్ తీసుకున్నారు. ఫోన్ తీసుకుంటే కూడా ఇంకా ఇవ్వలేడు. నిన్న పొద్దుగల పొద్దుగల కూడా పోయి వచ్చినాము, ఇంకా రెండు మూడు దినాల్లో రాండి అని చెప్పిండ్రంట.
ఇప్పుడు మీ భర్త మాత్రం అరెస్ట్ అయి ఉన్నాడు,
మా పెద్ద కొడుకుకు ఎట్లా ఎంత పరిస్థితులన్నా కూడా మా పెద్ద కొడుకుకు జైలు శిక్ష అని మాకు చెప్పి చెప్తున్నారు సార్. మాకు
జైలు శిక్షణ.
ఉరి శిక్ష అని వేస్తున్నారు సార్ మా పిల్లగాడు.
ఉరి శిక్షణ అంత తప్పు ఎవడేం చేసినామా? ఉరి శిక్ష ఎవరు?
మా పిల్లగాడు పిల్లలంటే మాకు ఎంత బాధ సార్. మాకు మా పిల్లలు.
మా ఇంకా మీరు ఎవరైనా మాట్లాడతారా? ఎవరైనా చెప్తారా? ఆ అమ్మకి అమ్మకి మైకి. అమ్మ కూర్చో కూర్చో. భాష వస్తుందా? తెలుగు వస్తుందా?
నేను నేను ఇంటికాడ లేకుంటే మేకలు అక్కడ పోతా సార్.
జైల్లో ఉన్నారు అన్న, ఎలాగైనా చేసి జైలు.
మేకలు నేను చెప్పి మొక్క చెల్లు నేను మేకలకు పోయినా, మేకల కాడ పోతే చీకటి అయినప్పుడు జర చీకటి అయినప్పుడు కొట్టుకొస్తాము కదా. కొట్టుకో కోర్టుకు వచ్చినా ఏమని ఏమైంది కొడుక ఇట్లా అంటే నేను ఇట్లనే నిలబడినా అమ్మ అనుకొని అని నా నా మా కొడుకు మీద భూమి లేదు, మా మీద ఉండాలి భూమి మూడు ఎకరాలు ఉండాలి. ఇక నేను ఎవరు నా నాయన లేడు, ఎవరు లేడు, నేను నాకు పోయి నిలబడదామనుకుని నిలబడినాడు మనమడు. ఈ గొడవ ఎట్లయింది అనుకుని అంటే మాకు ఎరకలేదమ్మా, నాకు ఎరక లేకుండా నేను మేకలు అక్కడ ఉంటా. ఇపోదేమని తల్లి తండ్రి రావాలి పిల్లలంతా అనుకొని అనేది.
అమ్మ, మీది ఎన్ని ఎకరాల భూమి పోతుంది?
నాది ఏం మాకు ఏం అడగలేదు సార్, ఏం అడగలేదు.
ఏం అడగలేదు. ఎవరిని వేసుకపోయిన ఇప్పుడు?
మూడు ఎకరాలు ఉండదు నాకు.
మూడు ఎకరాలు. మూడు ఎకరాలు పోతుందా? మరి మీ మీ భర్తను తీసుకుపోయారా, కొడుకునా?
నా మన్మడికి నా కొడుకు చచ్చిపోయినాడు,
మన్మన్ని తీసుకుపోయినా? అయ్యో,
బతికని పోయినాడు.
కొడుకు బతకడానికి పోయింది, ఇప్పుడు నీ మన్మన్ని తీసుకుపోయినారా?
మనమడి మూడు మనమడు
ఎక్కడున్నాడు ఇప్పుడు ఆయన? పరిగా పరిగి జైల్లో ఉన్నాడా?
ఏ చేతిలో ఉండదు, మాకు లేదు కొడుకు, మాకు సార్ మాకు ఏమని చెప్తారు?
తెలియదు.
నాకు ఆడవాళ్ళు ముగ్గురు, ఒక్కడే మనమడు ఉన్నాడు, ఒక్కడే మనమడు.
మాకు ఇక్కడ తొలగొచ్చి మీకు చూపెడతాము, మీ ఆయనలకు మీ పిల్లలకు మీకు చూపెడతామని తొలకొచ్చిండ్రు సారు.
వచ్చిన వస్తే అందరు
అది మాకు చూపెట్టాలి సార్, మాకు ఇప్పియాలి. ఇప్పుడు మేమేం దొంగతనం చేయలేము, మా భూమి సార్కి మేము కొట్లాడినాం చేసినాం, కానీ ఇట్లా అవుతుందని మాకు తెలియదు సార్. ఇట్లా రాత్రిపూట వచ్చి మీకు ఇట్లా దాడి చేసి ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చి మా ఇంట్లో జోరి జోరి ఇట్లా కొట్టి మాకు తీసుకొస్తారని మాకు తెలియదు సార్. మాకు మా భూమి పోతుంది, మా ఇల్లు పోతుందని మేము ఇట్లా కొట్లాడుతున్నాం, కానీ ఇట్లా పరిస్థితి వస్తుందని మేము చూడలేము. మేము మేము రాత్రికి దండలో కూడా పండుకుంటాం వెళ్ళినాం అని ఇట్లా అడవి పోటీగా తిరుగుతున్నాము, అడవిలో పడుకుంటున్నాము. ఇప్పుడు ఈ చలికాలంలో మేము ఎంత పువ్వులు పడుతున్నాం మేము.
సారీ అమ్మ, అమ్మ నువ్వేదో చెప్తాను.
సార్.
మా బా అనంతమ్మ, ఆకింపేట ఆకింపేట బాలకృష్ణ అయ్య ధర్నా ఉందని చూసి రానికి పోతే అరెస్ట్ చేసుకొని పోయిండ్రు. మా బాబు మూడు సంవత్సరాలు అరమిని పోయిండు. పోతే పొలం కొన్నాం, పదమూడు ఎకరాల భూమి పోతుంది సార్. మరి మేము ఇంట్లో ఉండగలగాలి, పోగలగాలి. ఎట్లన్నా మా భర్త మాకు వస్తే మంచిగా ఉంటుందంట. నిన్న మూడు రోజులు ఇరవై వేలు పెట్టుకొచ్చినాము. ఏమవుతుందో ఎట్లయితే నాకు భయం వస్తుంది. గుట్టలో పదమూడు ఎకరాలు మాది
పదమూడు ఎకరాల భూమి మొత్తం పోతుందని చెప్పిందా?
మొత్తం.
నోటీస్ ఇచ్చిందా?
ఏమి ఇవ్వలేడు, ఏం చెప్పలేరు.
ఏం పైసలు ఇస్తారో చెప్పిండ్రా? అసలు ఎందుకోసం తీసుకుంటారో చెప్పిర్రా?
ఈ ఫార్మా కంపెనీ అని చెప్తున్నారు, ఎవరికని అని pharma company అని చెప్తున్నారు, ఏం చెప్తలేరు.
pharma company అంతే తప్ప ఏంది, ఎందుకు, ఎప్పుడు ఇస్తాం, ఎంత ఇస్తాం ఏం తెలియదు. ఇప్పుడు మీ దగ్గర మీ దగ్గర మార్కెట్లో ధర ఎంత ఉంటుంది ఒక ఎకరానికి?
ధర అంటే నాకు తెలియదు సార్.
కాదమ్మా, అంటే
ఇప్పుడు అమ్మేసినాం సారు, మాకు తెలియదు సార్.
మేము
మీకు అందాజా కూడా తెలియదా? అసలు తెలియదు. పది లక్షలు ఉంటుందా, పదిహేను లక్షలు ఉంటుందా, అది కూడా తెలియదా? ఏం తెలియదు. మీ దగ్గర గుంజుకోనికే చూస్తున్నారు ల్యాండ్, అందుకే మీరు పోయి లొల్లి పెట్టారు.
మేము ఏమో ఏ పరిస్థితుల్లో కూడా ఏమని మేము చెప్పినాం సార్.
మా ఆయన అసలు అయితే లా లాస్ట్ ఇయర్ వాళ్ళు ఫోన్ చేసిండ్రు.
మేము మేము చచ్చిపోయినా కానీ సరే.
ఆమె చెప్పు.
లాస్ట్ ఇయర్ వాళ్ళు ఫోన్ చేసి మీటింగ్ ఉంది దా అంటున్నా పోయిండు. ఇక పోయినంత మాత్రంలో మళ్ళీ అందులో ఉన్నాడో లేడో తెలియదు సార్. ఇక మూడు రోజులు అయితే తొలకపోయిండు. ఇక ఎడికి తొలకపోయిండ్రేమో ఇంకేం కూడా తెలియదు.
మూడు రోజులు ఇంకా కూడా తెలియదు.
మొన్న మూడు రోజులు నాలుగు రోజుల కింద చూపించుకొచ్చినాం, టెస్టులు చేపించుకొచ్చినాం. ఏమవుతుంది?